ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట.
ఏ గంటలతో చేసేదంటే ప్రశాంతంగా వచ్చేది.
ఉద్యోగులకైతే తీపి కబురు అందించింది ప్రభుత్వం. పాత బకాయిలకు మోక్షం కల్పించారు. మనకి సిపిఎస్, జీపీఎఫ్, అదేవిధంగా ఏపీజీ మన జిఐఏ చెల్లింపులు, అదేవిధంగా దీనికి సంబంధించి ఆరు వేల రెండు వందల కోట్లు అయితే ఈరోజు బకాయిలు అయితే విడుదల చేయబోతోందన్నమాట ఆర్థిక శాఖ.
రాయి ఇక్కడ ఇక్కడ రాయి. మండిపోతుంది, వద్దు.
సీఎం గారు అయితే కీలక ఆదేశాలు జారీ చేశారు.
కాలు మండిపోతుంది. ఇంట్లో బట్టలు
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం తీపి కబురును అందించింది.
దూరంగా తోల.
ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా ఉద్యోగుల శ్రేయస్సే ముఖ్యంగా భావించిన ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం తరపున ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న పాత బకాయిల చెల్లింపునకు సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు.
లేదు లేదు.
ఉద్యోగులకు ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే డిసైడ్ అయ్యారనమాట. సో ఈ నేపథ్యంలో ఆదేశాలు అయితే జారీ చేశారు. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు మొత్తం సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఐ కింద ఆరు వేల రెండు వందల కోట్ల నిధులను రాష్ట్ర ఆర్థిక శాఖ విడుదల చేయబోతుంది. గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులకు అనేక బకాయిలు పెట్టింది. జీపీఎఫ్, సిపిఎఫ్, సిపిఎస్, అదేవిధంగా డిఏ, టీఏ వంటి బకాయిలతో పాటు చివరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా ఇవ్వకుండా నిలిపివేసింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించేందుకు నడుం బిగించింది. ప్రభుత్వానికి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఉద్యోగులకు అండగా ఉండాలని చెప్పి సర్కారు నిర్ణయించింది. ఇప్పటికీ ఈ ఏడాది జనవరి పదకొండున ఉద్యోగులకు పీఎఫ్ బకాయిల కింద మనకి వెయ్యి ముప్పై మూడు కోట్లు విడుదల చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆరు వేల రెండు వందల కోట్లు భారీ మొత్తాన్ని విడుదల చేసేందుకు ఉద్యోగుల సంక్షేమంపై తమ ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకుందని చెప్పారు. ఈ బకాయిల విడుదలతో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట అయితే లభించబోతుంది. గత ప్రభుత్వం చేసిన అప్పులతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం సర్కార్ అయితే సో నడుం కట్టుకుందనమాట. సో ఏది ఏమైనా ఆరు వేల రెండు వందల కోట్లు ఈ రోజు అయితే విడుదల కాబోతున్నాయి. మొత్తం అన్ని బకాయిలు కూడా పెండింగ్ బకాయిలు అన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.